YouTube ప్రేక్షక మహాశయులకు నా నమస్సుమాంజలు. లక్కీ క్రియేషన్స్ బ్యానర్లో శ్రీ ఎస్ఎస్ పట్నాయక్ గారి అద్భుతమైన దర్శకత్వంలో లక్ష్మి అనే లఘు చిత్రాన్ని నిర్మించడం జరిగింది. దీని ఇతివృత్తం ఏంటంటే, ఒక పల్లెటూరులో ఒక భార్యాభర్తలు బ్రతకలేక అప్పులు పాలై పట్నం వెళ్ళి ఆ అప్పులు తీర్చి కుటుంబాన్ని పోషించుకుందామనే ఉద్దేశంతో పట్టణానికి వస్తారు. అయితే ఆ పట్టణంలో వాళ్ళకి ఎదురైన పరిస్థితులు ఏంటి, అక్కడ మరింత అప్పుల పాలైపోయారా లేదంటే బాగుపడ్డారా అనే విషయాన్ని తెలియజేస్తూ మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు మహిళా సాధికారత కోసం ప్రవేశపెట్టినటువంటి స్కీములు తెలుసుకొని అవి ఉపయోగించుకొని ఏ విధంగా వాళ్ళు జీవనోపాధి పొందారనేది ఈ చిత్రం ద్వారా తెలియపరచడం జరిగింది. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో ఈ లఘు చిత్రాన్ని చూసి మమ్మల్ని అందరూ ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇందులో నేను కూడా చిన్న క్యారెక్టర్ చేశాను. మీ ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నాం.